నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండి మిల్లిమేకర్ బిర్యానీ అయితే చేశానండి. అది ఎలా చేయాలి ఏంటనేది అయితే మొత్తం వీడియో అయితే చూడండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. మిల్లిమేకర్ బిర్యానీతో పాటు కొంచెం అయితే చికెన్ కర్రీ కూడా చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని కర్రీ లేకపోయినా ఇలా మిల్లిమేకర్ బిర్యానీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా చేసుకోవాలో అనేది ఇప్పుడు చూసేద్దాం. కొంచెం అయితే బిర్యానీ సామాను తీసుకున్నానండి. బిర్యానీకి అవసరమైన మసాలా దినుసులు అయితే కొంచెం తీసుకున్నాను. ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మిల్ మేకర్స్ కూడా కడిగేసి నీట్గా పిండేసి పెట్టాను. బియ్యం కూడా అయితే కడిగేసి నానబెట్టాను. గ్యాస్ అయితే ఆన్ చేసి బాండీ అయితే పెట్టానండి. ఇప్పుడైతే దీంట్లోకి అయితే ఎన్నపూస అయితే యాడ్ చేద్దాం. దీంట్లోకి అయితే కొంచెం అయితే ఎన్నపూస అయితే వేసాను. కొంచెం ఆయిల్, కొంచెం ఎన్నపూస అయితే వేసానండి.
పొద్దున ఏంటి అదేంటి దొంగ యూనిఫామ్ ఉన్నది.
కొంచెం ఎన్నపూస అయితే యాడ్ చేశానండి. దీనికి నెయ్యి కానీ ఎన్నపూస కానీ వేసుకోవచ్చు. నేను ఎక్కువ అయితే ఎన్నపూస వేస్తాను. ఇప్పుడు దీంట్లో ఇవి వేసేసుకుందామండి మసాలాలు. సరే వెళ్ళి బుక్స్ తీయండి. ఇవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. చీచీ ఇవైతే బాగా ఫ్రై అవ్వాలండి. అవి అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. దీంట్లో అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. చికెన్ కర్రీ కూడా చేస్తున్నానండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి. చికెన్ అయితే మసాలా అంతా వేసి మార్నింగే పెట్టేశాను. ఇది ఇప్పుడు చికెన్ వేసేసాం కదా, ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే మిల్ మేకర్ అయితే వేసేద్దాం. ఈ మిల్ మేకర్ కూడా ఫ్రై అవ్వాలి.
అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి పేస్ట్ అండి, ఇది కూడా వేసేసి ఫ్రై చేసుకుందాం. టమాటా కూడా వేయాలి కానీ నా దగ్గర లేవు, ఏ ఉంటే వేస్తాను, మళ్ళీ పని కట్టుకుని తెప్పించనండి. కొంచెం మసాలా పౌడర్ కూడా వేసానండి. ఇప్పుడు అంతా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. అలా వాటర్ యాడ్ చేసేస్తాం. వాటర్ అయితే వేసేస్తానండి. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. సరిపడంత సాల్ట్ అయితే వేసేస్తాను. సాల్ట్ అన్నీ వేస్తానండి. మళ్ళీ మసాలా పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లో రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదండి. కుక్కర్లో అయితే మూత పెట్టుకుని 2 విజిల్లు వచ్చినాయి. కుక్కర్ మూత అయితే పెట్టేసానండి. ఇప్పుడైతే 2 విజిల్స్ అయితే వస్తే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. కర్రీ కూడా ఇంకా దగ్గరికి అవ్వాలండి. ఓన్లీ ఫ్రైలా చేస్తున్నాను. నేను లైట్ వేస్తూ ఉంటాను, మా అత్తగారు కట్టేస్తూ ఉంటారు. ఇదేమో చీకటిగా వస్తుంది, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చేస్తుంది. ఇదైతే ఇంకా ఉడకాలండి. ఇప్పుడే కదా చికెన్ వేసా, ఇంకా మొత్తం ఫ్రై అవ్వాలి. విజిల్ అయితే వచ్చేస్తుందండి. ఇంకో విజిల్ అయితే రావాలి. ఈ లోపల మనకి కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకో విజిల్ కూడా వచ్చేసిందండి. ఇప్పుడైతే మనం గ్యాస్ మీద ఆపేసుకుందాం. కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా అయితే ఆపేసుకుందాం. అసలు నీట్గా రావట్లే కెమెరా.
మనకి బిర్యానీ అయితే విజిల్ అయితే అయిపోయిందండి. ఒకసారి తీసేద్దాం. మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. ఇప్పుడైతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.